నువ్వు డాడీతో కూర్చుంటావా?
ఉండుకోండి, నేను పట్టుకో.
ठेंगडे ठेंगडे मारते ते कसे ते लोक चार पाच लोक घेऊन गेले.
పట్టుకున్నా పట్టుకున్నా.
ఏంటంటే ఎండలు మరీ ఎక్కువ ఉంటాయి అన్నమాట.
ఇవే ఎల్లోరా గృహాల బుజ్జి, ఇవే. బాగున్నాయి గృహలు. నీకు కనిపించలేదు, నాకు కనిపిస్తున్నాయి. చూడండి మామిడి చెట్లు చూడండి, మళ్ళీ మీరు చూడలేరు.
कौन को ले जाना?
ఓ నై ఆతే, నై ఆతే.
छोड़ दो, फिर नीचे बैठो, बंडी चला जाएगा, अभी दूसरे बंडी में जाना है।
కింద అంటే కూర్చో, ఆ బండి వెళ్ళిపోద్ది అంట. కూర్చో.
इधर ठहरो भाई। कहाँ से? हैदराबाद।
ఆ!
गोल गोलकोंडा देखा आपने?
హైదరాబాద్. ఆ! देखा.
देखिए सर नमस्ते, my name is Vinod, welcome to Ellora. आपका एलोरा में स्वागत है। हिंदी समझते ना?
ఆ!
नहीं తెలుగు హిందీ.
తెలుగు आप बोलो,
ఓకే
तो हाँ, देखिए आप जिस प्लेस पे, जिस जगह पे है उसका नाम एलोरा है और एलोरा को मूल नाम से जाना जाता है।
मैं तेलुगु में बोलूँगा. ఆ!
उसका फर्स्ट नेम एलापुरम, ये विलेज नेम है का।
ఎల్లాపురం. ఆ!
एला एलापुरम जो नाम है वो संस्कृत में कहा जाता है, संस्कृत, हिंदी एंड इंग्लिश में एलोरा, और इसका लोकल नेम वेरुल।
ఆహా! ఆ!
ఓకే అవును అవును వేరు.
దీని జనాలు మాట్లాడుకునే పేరు వేరులు. సంస్కృతంలో దీని పేరు ఎల్లాపురం. అది.
ఇట్లా mountain mountain name name Sahyadri
Sahyadri mountain మీద ఇది చెక్కారు.
mountain hills, Western Ghat ఐదు
ఆ!
okay Okay.
Western Ghat.
Maharashtra में। అట్లా Mumbai to Ajanta and Ellora four hundred fifty kilometre के रेंज में మొత్తం सह्याद्री के रेंज में बनाए।
ఆ! నాలుగు వందల యాభై కిలోమీటర్ల మొత్తం కొండ మీద ఇలా చెక్కుకుంటూ పోయారు. దాన్నే మనం అజంతా ఎల్లోరా అని వేరు వేరు పేర్లతో పిలుస్తాం.
ఉమ్,
अजंता एलोरा नेम सेम, గుహలు వేరు వేరుది.
హ్మ్. పేరు ఒకటే కానీ గుహలు వేరు వేరు.
అదే.
అజంతా నూట పది కిలోమీటర్,
ఉమ్, Okay
ఇక్కడి నుంచి అజంతా నూట పది కిలోమీటర్లు.
not Ajanta B C and Ellora A D,
okay.
Ajanta అన్నది before Christ, Jesus గారు పుట్టిన ముందు,
before Christ is after Christ.
ఉమ్,
ఇది ఆ చనిపోయిన తర్వాత.
Ajanta Ajanta उसको बल्कि उसको कोई न जानता, वो अनजान है, तो उसका उसका नाम अजंता
అజంతా అన్నది ఎప్పుడు వచ్చింది ఏంటో ఎవరికి తెలియదు కాబట్టి దాన్ని అజంతా అంటారు. అటు తిప్పండి
ఓకే.
है ना। अजंता जो घुरम का जो नाड़ा है वो पूरा ऐसा you type में क्यों बनाया अजंता का।
ఆ! ఓకే.
अजंता काय के लिए फेमस है? चित्रकला, पेंटिंग ओनली।
అజంతా అన్నది పే- దానిలో ఉన్న పెయింటింగ్స్ వల్ల ఫేమస్.
అదే అదే అదే.
Ellora only sculptures carving.
ఈ ఎల్లోరా ఏంట్రా అంటే ఈ శిల్పాల వల్ల ఫేమస్. శిల్పాలు అద్భుతంగా ఉంటాయి.
అట్లా ఎల్లోరాల మొత్తం ముప్పై నాలుగు గుహలు ఉన్నది.
ఎల్లోరాలో ముప్పై నాలుగు గుహలు ఉన్నాయి.
పన్నెండు బుద్ధుడు ఉండు ఉండు బాబుడు, పన్నెండు బుద్ధుడు, పదిహేడు హిందూ, ఐదు జైన్, ముగ్గురు ప్లేస్ ఉన్నది
ఉమ్.
ఓకే
హిందూ, బుద్ధిజం, జైన్ ము- ఆ ముగ్గురువే ఉన్నాయి.
జైన్. మొత్తం ముప్పై నాలుగు కేవ్ बनाने के लिए ఆరు వందల సంవత్సరాలు లగా
ముప్పై నాలుగు గుహలు ఆరు వందల సంవత్సరాల ముందు జరిగింది.
ఓకే. ముందు ఉమ్, అదే అదే.
మొత్తం మొత్తం కేవ్ बनाने के लिए.
ఓకే ఓకే.
అట్లా మొత్తం లార్జెస్ట్ క్రౌడ్ సింగిల్ ఒకటి ఒకటి ఎక్కది మొత్తం ఒక్క రాయిది,
ఇదంతా ఒకే రాయి, ఒకే రాయి మీద ఎంత చెక్కేశారు.
ఉమ్, ఓకే.
సింగిల్ రాయిది. हम लोग विलेज होम बनाते, डाउन से स्टार्ट करते हैं।
ఉమ్,
ये क्या देखो फ्रंट टू बैक बनाए sir.
అదే
Okay.
One to twelve Buddhist group ఇది Chalukya dynasty, Vijayanagar, Karnataka king Badami, Karnataka king Badami,
Vizianagaram dynasty Karnataka ఉంది కదా, వాళ్ళు చేశారు ఇదంతా.
ఉమ్, okay okay.
Buddhism Chalukya
ఉమ్,
Buddhist అని వాళ్ళు చేశారు, Chalukya dynasty.
dynasty, yes.
ఉమ్, ఉమ్,
Cave number పదమూడుతో ఇరవై తొమ్మిది పదిహేడు కేవ్స్ ఇది.
ఉమ్.
राष्ट्रकूट
రాష్ట్రకూట వాళ్ళు మిగతా.
वन कृष्णा और नरेश दंत दुर्गा ने उनका काम एंड किए।
ఉమ్.
और मुप्पై से मुప్పై నాలుగు जैन का उज्जैन के राजा अमोघ वर्षा इसे nineteen nine to eleven century में बनाया।
అమోఘ వర్షాన్ని ఉజ్జయిని రాజు చేశాడు. ఉమ్.
ये गुफा बनाने का रीजन केवल धर्म प्रचारम क्या के लिए बनाया?
ఆహా.
धर्म प्रचारम, धर्म का प्रचार करने के लिए गुफा उन्होंने बनाया।
ధర్మాన్ని ఉద్ధరించడానికి ఇదంతా చేశారు.
हाँ, ये जो राई देख रहे हैं आप लोग, ये राई का स्टोन का नाम है बसाल्ट।
ఉమ్.
బసాల్ట్, బసాల్ట్ అనే రాయితో చేశారు ఇదంతా.
जो हाँ वाल्केनो, वाल्केनो जो होता है अग्नि पर्वत है जो
ఓ అగ్నిపర్వతం నుంచి వచ్చే రాళ్ళు ఇవన్నీ,
ఉమ్.
अक्का,
అందులో నుంచి వచ్చిన రాళ్లతో ఇదంతా చేశారు.
ये अग्नि पर्वत से पूरा, और ये कई लाखों साल पुराना है सर ये।
ఇది లక్షల ఏళ్ల పురాతనమైన రాయి.
ఉమ్.
हाँ, अजंता बहुत सौ साल पुराना है, एलोरा पंद्रह सौ साल पुराना है। ये इंद्र सभा एंड जगन्नाथ सभा सर।
క్యా?
ఉమ్.
ఇంద్ర సభ ఇది అట్లా ఇంద్ర సభ జైనుల టెంపుల్ ఇది.
ఇది ఇంద్రసభ దాని పేరు. ఇది జైన్ టెంపుల్ ఇంద్రసభ.
ముప్పై ముప్పై నాలుగు ఐదుకే ఉన్నట్లే.
ఆ, ఓకే ఓకే
ఈ ముప్పై రెండులో ఇంద్రసభ ఉన్నాయి, ముప్పై మూడులో జగన్నాథ సభ ఉన్నాయి.
ఉమ్. Okay
okay okay. ఆ.
एक दस मिनट में देखना, राउंड लगा के
ఓకే.
ఉమ్.
आगे बहुत सारा प्लेस है सर।
ఓకే.